చంటి కుర్రోడు
ఇదిగో బొమ్మలకు స్నానం చేపించాను.
అది బొమ్మలు స్నానం చేయించారండి ఆల్రెడీ. సూపర్ వేసావా?
సబ్బు సబ్బెట్టి కలిగించాను. ఎలా ఉంది ఎలాగా?
సూపర్ యాస్టిజ్ బాగుంది. సబ్ పెట్టింది.
సేమ్ నీలాగే, సేమ్ నీలాగే.
సో చంటి కుర్రాడు సబ్బెట్టి మరీ కడుక్కొచ్చాడంట. పాలు మమ్మీవే కదా. సో చూస్తున్నారు పాలు, ఇవన్నీ ఎక్విప్మెంట్స్ సేమ్ బాగున్నాయి.
ఇవి ఎలా ఉన్నాయి? రెండు ఉన్నాయా?
సరిపోతాయి. అవి ఉన్నాయా తీసుకున్నావా?
ఉన్నాయి ఉన్నాయి.
ఓకే, అవి ముఖ్యం మనకి అంటాయి కదా అది. సో చంటి పిల్లవాడు అయితే రెడీ అయిపోయాడు. సో ఇప్పుడు ఉంటది వారు కోరుకుంది ఇప్పుడు.
కోరిక
ఇదో ఇదో
డార్లింగ్ అటు అటు అడుగు అటు పోందా,
వెనకాల మూతే అంత కనపడుతుంది.
బాగుంటది, సెక్స్ సెక్సువల్గా ఉంటది. చాలు
ఏ అటు ఉమ్మేస్తే ఏడ కూర్చుంటారు బే?
పోనీ. అరే కడుక్కు కడుగుతులే రేపు పొద్దున వచ్చి
అయితే వీడియోనా?
తీస్తా ఉన్నా
వీడియో వీడియో
వీడాను.
నేను ఎవరు తీయకండి, ఆడ పడితే ఆడ ఉమ్ములు ఎత్తుండు, ఏడ
ఇవన్నీ
పోలే పోలే పోలే.
పడితే ఆడ
ready video.
వాళ్ళ అమ్మగారు
అరే ఉండక్క.
వాళ్ళ అమ్మగారు అక్క వచ్చిందంట.
అయితే video ఆ video అయితే ఇన్ని ఇప్పుడు అయ్యప్ప సంబంధించిన పూజలు స్టార్ట్ అవుతున్నాయి నవంబర్ అయితే.
Hyderabad sir, Hyderabad Hyderabad.
జాగ్రత్త
ఏం సవాల్ చేసావు?
పోలే, ఏం కదా అంటే కామన్ లేదు, చిన్న చిన్న అవుతుండే.
అరే దాని
పూజలు స్టార్ట్ అవుతున్నాయి, నువ్వు అక్కడికి వెళ్ళిపోతావు భోజనానికి, నాకు తెలుసు. అయ్యప్ప స్వామి పూజలే కదా, తెలుసు నాకు.
నాకు తెలుసు నువ్వు భోజనానికి పోతావు.
అయితే నాకు అమ్మ నాన్న ఎవరు లేరు.
అయ్యో
ఆవిడ కాశీలో పూసలు అమ్ముకున్న మోనాలిసా, ఆవిడ బొమ్మలు అమ్ముకుని అలాగే అలాగే ఎవరు చెప్పి పూలు బొమ్మలానా బొమ్మ పూసల పూసలు అమ్ముకుని పూసలు అమ్ముకుని ఫేమస్ అయింది.
మీ లవర్. అదే అదే చలో
నేను బొమ్మలతో ఆడుకుని ఫేమస్ అవ్వాలి.
అది
ఆ నేను బొమ్మలతో గిలిగిచ్చుకెళ్తా ఆడుకుని ఫేమస్ అవ్వాలి మన స్వామి శరణయ్యప్ప అయ్యప్ప. అయితే నా కోరిక ఏంటంటే డైలాగ్ చెప్పిందే చెప్పింది అందరూ కూడా సోషల్ మీడియాలో అందరూ కూడా ఫేమస్ రావాలని మనస్ఫూర్తికి వచ్చాను. నీ సినిమాలోకి ఎలా అవకాశం రావాలని, బుల్లిరాజు క్యారెక్టర్ కావాలని నన్ను అందరూ కోట్ల మంది యారా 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 అని పేరు రావాలా.
యారా
యారా యారా యారా యారా చంటి కుర్రోడ చంటి కుర్రోడ యారా చంటి కుర్రోడ యారా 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 అనాల కోట్ల మంది నన్ను.
యారా చంటి పిల్లలు ఓ నువ్వు అంత
ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవారా, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవారా, ఎక్కడికి వెళ్ళేవారా అనాల.
లక్ష అంటే సరిపోదా?
రాష్ట్రం మొత్తం ప్రపంచం తెలియదు. మొన్న నవీన్ యాదవ్ వచ్చాడు కదా, ఆయన ముందు డాన్స్ కట్టాను. నవీడు మొత్తం ప్రతి కెమెరా డాన్స్ కట్టాను.
ఎప్పుడు
ఇందాక మధ్యాహ్నం
ఇందాక ఇందాక మధ్యాహ్నం యాడికి
మధ్యాహ్నమా?
మధ్యాహ్నం వెళ్ళాను.
వచ్చింది ఆయన
ఆ వచ్చిన తర్వాత మొత్తం ఇండియా మొత్తం ప్రపంచం తెలియాలని మొత్తం నా వీడియోలు మొత్తం వైరల్ అవ్వాలని కోట్ల మంది నా పేరు కొట్టండి.
కొంచెం బ్యాక్
వైర్లవా?
వైరల్ అవ్వాలని ನಾನು ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా చంటి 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 కోరుడు అని అని పిలవాలి.
వైర్లు అన్నీ ఉన్నాయి కదరా, మళ్ళీ ఏమైతావు?
రాష్ట్రం మొత్తం ప్రపంచం మొత్తం ఇండియా మొత్తం నా లెవెల్ నరేంద్ర మోదీకి వెళ్ళాలి. అందరూ నన్ను ఎత్తుకోవాలి ఎత్తుకోవాలి అందరూ నన్ను అందరూ నన్ను ఎత్తుకు ఎత్తుకోవాలి.
నిన్న
నేను ఎవరిని సంటి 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 చంటి కూరడు నా పేరు రావాలి, సంటి కూరడు పేరు రావాలి, పేరు రావట్లేదు.
కాదు చేసుకో.
పంకి అది
అయితే తాగుతున్నాను
నువ్వు పాలు తాగడం మాకు ఇంపార్టెంట్.
కొంచెం గొంతు రావాలని.
మా మమ్మీ పాలు ఇవి.
మిరియాల పాలా?
ఆ మిరపని
శ్రీముఖి మమ్మీ పాలే కదా.
పినిస్ ఉంటా అక్క, పినిస్
ఫినిష్ అక్క పిన్ని
ఎందుకు?
అది ఇట్లా కొంచెం పినిస్ ప్లీజ్ ప్లీజ్
గుచ్చుకుంటాడంట, పాలు రావట్లేదు.
అది కాదు, షేవింగ్ చేసుకున్నా మంచిగా.
ఇచ్చేస్తాను పినిస్.
ఏ బాబా
మీ సార్ చేపించాడా?
ఉండండి
దీనికి కన్నం పెడితే
ఊరు అంత పెద్ద ఏడ దూరుతుందిరా.
ఓ అక్క అక్క అలా
ఆగు,
ఈ చంటి పిల్లడు బొక్క
వద్దక్క, పినిసి అక్క.
పిన్నీసులు ఏ పెట్టుకొని వెనకాల పెట్టుకొని తిరుగుతావా ఏంది?
మొలకలు లేవు.
చిన్నప్పుడు పెట్టుకున్నట్టు నోటితో కొరికి వస్తుంది కదరా ఏవా
కొరికితే పెద్ద వస్తుంది వస్తుంది కదా.
ఇట్లా కొరుకు.
యారా యారా చంటి పిల్లడా, చంటి పిల్లడు పాలు తాగడం కూడా రావట్లేదు గాయస్.
అలా
చిచ్చి.
దాంట్లో మెరేయాలన్నీ చింత కొట్టుకొని వేసుకున్నాడు.
మరి గొంతు రావాలని.
హెల్దీగా ఉండాలని కదా, ఆరోగ్యంగా ఉండాలనే కదా.
అవే అడ్డం పడతాంటే పాలు రాకుండా.
వస్తున్నాయా తమ్ముడు?
ఇగో
ఏ
అన్ని అన్నికి తాపి, అన్ని
ఓ
బొమ్మ స్మెల్ వస్తుంది.
అన్నీ తాపిస్తున్నాడు మీ తమ్ముడా? ఆమె పోపించింది, ఇప్పుడే పోపించింది.
అబ్బా దాని నోట్లో చూడు ఎంత బాగున్నాయో పాలు అట్లే. అరే
చంటి కుర్రుడు ఫేమస్ అవ్వడానికి గెటప్ అన్నమాట. అందరూ ఏరా ఏరా చంటి కుర్రుడు అని పిలవాలంట మనల్ని.
ఇది ఇది కామెడీ.
ఇది కామెడీ, ఇది ఒరిజినల్ కామెడీ. ఇది
ఇలా చేస్తే నా బ్రహ్మానందం నవ్వు నవ్వి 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 బుర్ర మొత్తం పిచ్చుడైపోతుంది.
ఆ బొమ్మలు నా చేతికి ఇచ్చి కాలర్ చేంజ్ చేసుకో.
బ్రహ్మానందం ఏమంటారు?
అంతే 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 అంతే.
బ్రహ్మానందం పిచ్చుడవుతాడు. కోరిక ఏంటంటే చాలా మంది కూడా ఈ యూనిఫామ్ అంటే చాలా మంది కూడా యూనిఫామ్ వేసుకున్నాను. ఏ నేను డ్యాన్స్ చేసినప్పుడు ఏ చట్టం ఎర్ర చట్టం ఇది ఇలాగ వేయలేదు అంటే ఎక్కడ ఎక్కడిదక్కడ వేయాల. కామెడీ కామెడీ.
ఇగో వీడియో తీస్తున్నాడు, ఎర్ర ఎర్ర చంటి కుర్రుడు అని పెడతాడు.
ఆ అయితే నా కోరిక అంటే నాకు నా పేరు చంటుకోరోడు.
మంచిగా చెప్పు, నీ టాలెంట్ ఏదో చూపి.
ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవారా ఎక్కడికి వెళ్ళేవారా ఎక్కడికి వెళ్ళేవారా ఎక్కడికి వెళ్ళేవారా ఎక్కడికి వెళ్ళేవారా ఎక్కడికి వెళ్ళేవారా చంటి చంటి కోరోడని అని పిలవాలి నన్ను. చంటి కోరోడ యారా యారా చంటి కోరోడని అని పిలవాలి. నా పేరు నా నా పేరు చంటి కోరోడు. నా పేరు యారా నా పేరు యారా చంటుకోరోడు. నా పేరు యారా చంటుకోరోడు. ఇండియా మొత్తం ప్రపంచం నన్ను పిలవాల యారా యారా చంటి కోరోడని అని అని పిలవాలి.
ఇది బాగుంది, మాకు ఇయ్యొచ్చుగా.
లాస్ట్ ఉండక్క
నాకు ఇవ్వు, నేను కూడా చంటి పాపనే.
ప్లీజ్ లైవ్లో నేను అయి చారు తిడతారు. కూర్చో కూర్చో ప్లీజ్. అయి ఇన్ని ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా?
అయితే నాకు ఒక బొమ్మ ఇవ్వు. అంటే ఏది ఇవ్వాలని ఆలోచన చేస్తున్నా.
ఇన్ని రోజులు ఇది నా
ఇది అర్థలేదు.
అవి అరిచేయటం లేవు మనం అరుస్తాం.
సౌండ్ లేదు. మళ్ళీ ఇది ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా చంటి కుర్రోడని అని పిలవాలి. కేకేల చంటి కుర్రోడని అని పిలవాలి. ఇండియా మొత్తం కోట్ల మంది చంటి కుర్రోడని అని పిలుస్తలేదు. నేను ఎవరిని చంటి చంటి కుర్రోడిని. అయితే ఒక కోరిక, నేను దుమ్ము దులిపేస్తాను. ఇగో దుమ్ము అంటే ఇది ఒక ఇగో
దుమ్ము దుమ్ముతా.
అయ్యా
అయిపోయిందా?
నీ టాలెంట్ ఎప్పుడు నేర్చుకున్నావు?
ఇగో
నిన్ననే
ఇగో
అదేంది?
చంటి పిల్లడు
మిమిక్రీ
రోజు ఇదే సోదే అంటుండు.
ఇది వేరు,
వేరంటే యాక్టింగ్ అంటే
తెలియదురా నాది అసలు.
ఇది వేరు.
మార్చు, రోజు ఇదే సోదే అంటు.
ఆ మారుతున్నాను. ఇదే కాంటును
డాన్స్ అంటే వెయ్యి. యాడికి పోతున్నావు? కాలు ఒలిగిపోతుంది.
పాలు యాటికి వెళ్తున్నా చంటి
ఆ?
చంటి చంటి పాల డబ్బా అంట పక్క పెట్టి డాన్స్ అంటే డాన్స్ అంటే డాన్స్ అంటే వెయ్యి.
కొలుతుల పాల డబ్బా ఉండాలి. ఇది లేకపోతే డాన్స్ ఎలా అవుతుంది? గొంతు గొంతు పోద్ది. సోదరులు మేము టీవీ నైన్లో కూడా ఉన్నాను నేను. నవీన పక్కన డాన్స్ కట్టే నన్ను నవ్వుతున్నాడు. అది నా డాన్స్ పెట్టాడు ఆయన. అలా ఆ,
పెట్టాడా? ఇంకా నువ్వు వైరలే.
ఎక్కడేసావు? దూరం నుంచా దగ్గర నుంచా?
ద- కెమెరాలు ఏళ్ళు ఉన్నాయి, లేకపోతే కెమెరాలు ఏళ్ళు ఉన్నాయి. వాళ్ళు మొత్తం తీ- కెమెరా వాళ్ళు నవ్వు నవ్వారు.
ఫేమస్ అయితే డ్రెస్ ఇదే వేసావా?
ఆ, రాష్ట్రం దశ ఇది కాదు, ఏరది
డ్రెస్ బాగా గెటప్ నుంచే బాగుంది.
ఏందయ్యా రోజు ఒకే డ్రెస్ ఎత్తాడా ఏంది? మన కుర్రోడు
ఏరే వేస్తాను.
జనాలకి తెలియాలిగా.
ఒక్కొక్క సాట ఒక్కొక్క డ్రెస్ ఎత్తాడు. కానీ సంటి డాన్స్ అంటే
నాలుగు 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 నాలుగును రెండు రెండులో తీసేస్తే ఒక బొమ్మ ఉంటుంది.
బా
నాలుగు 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 ఎలా ఉంది?
ఎనిమిది అవుతుంది కదా.
ఎనిమిది. ఇది ఇది నా- ఇప్పుడు నాలుగు టైం ఎంత అయింది? నాలుగు గంటలకు వచ్చాను, మీకన్నా ముందు వచ్చాను.
అవును,
ఆ నాలుగులో ఒక ఒకటి పెడితే ఎంత అవుద్ది? ఐదు అవుద్ది.
ఐదు
ఐదులో ఒక పెడితే ఆరు అవుద్ది.
ఆరు
ఐదున్నర ఆరు ఏడు ఎనిమిది అంత.
ఇప్పుడు ఐదు అయ్యింది.
ఆ, ఇప్పుడు ఐదు అయింది, నేను నాలుగు గంటలకు వచ్చాను. అయితే నన్ను ఎప్పుడు కూడా అందరితోనే మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలని, మన సోషల్ మీడియాలో కూడా చాలా మంది కూడా మంచిగా ఉండాలని, చాలా మంది కూడా అందరూ బాగుండాలి. ఒరే యార అనేది డైలాగు నోటెడ్ అయిపోయింది.
యారా యారా
యారా ఎల్రా అన్నప్పుడు ఏది సర్లేరా అంటారు.
సంటి
నీ నేను సినిమాలో ఆ
బోరు కొడుతుంది ఏదన్నా
ఆ డాన్స్ అంటే సంటి ఇక్కడ కూడా అదే కామెంట్ వస్తుంది.
పెద్ద కెమెరా పిలిపించబ్బా.
డాన్స్ అంటే మంచిగా
ఎక్కడ ఉన్నా
ఫోన్ అన్న ఏదైనా పని
వేస్తా అంటావు.
పక్కన నువ్వే ఉన్నట్లుంటుంది చెలి, నన్ను దేవల్లోని రాణి రైన అస్తములేన కనిపిస్తుంటుంటే పద
చేసుకో అన్న, జీవితంలో వేస్ట్.
పాలనే కావాలంట.
ఏంగారాని నేను కూడా నువ్వయానా పేరుకైనా లేను లేనా వారి పేరేనా ప్రేమాని ప్రియ భావన లాలలలా లాలలలా లాలాలా లాలలలా మనసులో ఉన్నావే ఏమి చేస్తుంటే పాదాని పరుగెడుతున్నా.
బా
ఓ లాలలలా లాలలలా లాలాలా లాలలలా ఎక్కడ ఉన్న పక్కన నువ్వు ఉన్నట్లుంటుంది చెల్లి నువ్వు ఎంగారని తడడంటన్ తడన్ తడన్.
అది మ్యూజిక్ రేపు ఒక ప్లేట్ ఒక కర్ర తీసుకుని
మనసంతా నువ్వే బట
మనసంతా నువ్వే, మనసంతా నువ్వే, నా
వస్తారు.
నా
మనసంతా. ఓహో ఇప్పుడే నన్నిలా వెళ్ళవని గుండెలో నన్నిగా వెళ్ళవని మెచ్చికో కళ్ళలో నువ్వే నాకని గుండెలో మనసులో ఉన్నావని ప్రేమగా కళ్ళలో చెప్పనా ప్రేమ మది చెరిమి చిరునామ మదిలోని బొమ్మని ఎందుకన్.
కొంచెం ఏ మర్చిపోతున్నా నాకే చెల్లి చంటిపురుడు గట్టిగా అవుతుంది, రైలు పనులు అవుతుంది. సో గాయస్
అంటే బాలయ్య డైలాగులు కావాలంట.
సో గాయస్ ప్రేక్షకుల మేరకు బాలయ్య డైలాగు
స్వామి పెద్ద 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 కెమెరా రావట్లేదు.
పెద్ద వస్తున్నాయి, ఆన్
వస్తాయి వస్తాయి,
ఏ అయ్యో అయ్యో అక్కడ ఉన్నాయి.
ఆన్ చేస్తున్నారు.
లాస్ట్ వస్తాయి.
అది వేరే అమ్మాయి
ఏ వాళ్ళు మీడియాలో ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు, నీకు చెప్తారా?
మరి ఇల్లారా తొందరగా వచ్చే కదా.
బాలయ్య డైలాగ్ అంటే చెప్పరాదు.
బాలయ్య బాలయ్య కనిస్తే నేను నందమూరు కానుతే ఆగండవు ఆకర హర హర మహాదేవ శంభో శంకర. నందు ముందు రంగేసిన పంది తప్పుడు కూతు కూతు కపాల పగిలిపోద్ది. నందు ముందు రంగేసిన పంది,
ఏం చేస్తానా, మాకే వినిపించలేదు.
మాట్లాడు కొంచెం ఇంటలే
నందు ముందు రంగేసిన నందు ముందు రంగేసిన నందు
ప్రాక్టీస్
అయ్యప్ప స్వామి ఉత్సవాలు స్టార్ట్ అయినాయి, రోజు భోజనాలు
నందు ముందు రంగేసిన పంది తప్పుడు కూతు కూతు కపాల పగిలిపోద్ది. హర హర మహాదేవ శంభో శంకర. త్రిపురనాథుడు త్రిపురనాథుడు నాగపోతుడు శివుడు నీ ముందుకు వచ్చాడు. ఎలా ఉంది?
చేస్తుంది.
చినుకుల చినుకులా రావాలి వరదలైపోయి నీ ప్రేమ నా ప్రేమ నీ ప్రేమ నా ప్రేమ నిరద నీదే సుమ విరద నీ పోదుమా చినుకులా రావాలి ఓ
వరదలు ఎడబోతున్నాయి,
సర్లే కానీ ఆ biggboss కి వెళ్తావా లేదా నువ్వు చెప్పు.
వరదల నీ ప్రేమ. పక్క వెళ్తాను మళ్ళీ సార్ కూడా మళ్ళీ
biggboss షో ఎందుకు చూడట్లేదు చెప్పు నువ్వు.
ఈ చూస్తాను పక్క చూస్తాను.
ఆ biggboss బంద్ అవుతుందని బయట అంటారు, నువ్వేమంటావు?
ఎవరు?
కంప్లైంట్ ఇస్తుండ్రంట biggboss.
పెద్ద లొల్లి అవుతుంది.
లేదు లేదు, ఆల్రెడీ మన్మధుడు చేయలేడు, గంట చేశాడు అతను.
ఆడి లేకన్నా నాశనం అయిపోయింది.
వాడు వెళ్ళక మొత్తం biggboss నాశనం అయిపోయింది.
మరి మీ మమ్మీ శ్రీముఖితో మాట్లాడలే?
మా టైం యాంకర్ కదా ఆవిడ, టైం పడుద్ది.
మమ్మీతో మాట్లాడలే?
టైం పడుద్ది యాంకర్ కదా.
డాడీ
డాడీ అక్కడ కలిసాడు గిని మన కలిసాడు.
గణపతి దగ్గర
గణపతి కాంప్లెక్స్ దగ్గర కప్పులు కడుగుతుండు మీ డాడీ.
డాడీ నిన్ను
కానీ నిన్ను
డాడీ
పెంచడానికి
మీ డాడీ పేరేంది?
డాడీ
ఇప్పుడు నువ్వు అక్కడ ఉన్నావు కదా, కానీ నువ్వు కాదు, నీకులాగే ఉన్నాడు.
మీ డాడీ పేరు చెప్పు.
నువ్వు కానీ నువ్వు వస్తా వస్తానన్నా కానీ నువ్వు అనుకున్నాను, కానీ ఏం చేస్తావని అని బుర్ర
అక్క ఏదో అడుగుతుంది చూడు.
మీ డాడీ పేరేంది?
బెదరకెత్తిన. కానీ నువ్వు నువ్వు అంటే నువ్వు నువ్వు నువ్వే అనుకుని ఎలా పడితే అందరితో మాట్లాడకూడదు.
మరి ఆడ గ్లాసులు ఎందుకు కడుగుతుండు? నీకు పాలు పోస్తుంది అందుకని.
నువ్వు అనుకుని నాది నా పేరు పెట్టావా తల్లి కూడా అన్నాను, యా పెట్టాను అన్నాడు. కానీ నీడి మెంటలనే అది తెలిసిపోయింది, వీడి పిచ్చాడని తెలిసిపోయింది. కానీ నువ్వు అనుకున్నావా, కానీ నువ్వు కాదే, నువ్వు కాదా, నువ్వేనా?
నేనే రే.
Okay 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 డాడీ అన్నాడు.
మెంటల్కి ఇప్పుడు Bezawada Krishna కూడా మెంటలోడేనా? డాడీ కూడా మెంటలోడే కదా.
అట్లా నువ్వే అంటే చాలా మంది కూడా మంచిగా ఉండాలని, ఎంతమంది పరపంచ మాటలు ఒక సినిమాలో ఆప రావాలని ఇవన్నీ
సరే కానీ ఇటు కాదు కానీ ఆ, శివమణి డైలాగ్ చెప్పండి కదా.
నా పేరు సోమని, నా కొంచెం మెంటల్, పూర్ణ మార్కెట్ లో సలికి నిలిచిపెట్టండి. నా సూర్య ఇదే డైలాగ్.
రోజు అదే సోదా.
ఫేమస్.
నా పేరు సోమని, నా కొంచెం మెంటల్, పూర్ణ మార్కెట్ లో సరికి నిలిచిపెట్టండి. నీ డ్యూటీలో జాయిన్ అయిన అడగాలి. నా కొంచెం మెంటల్, నా నేను పూర్ణ మార్కెట్లో సరికి నిలిచిపెట్టండి. సర్టిపుతా బెల్ట్ పుతా. ఇప్పుడు పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధం లేదు. నేను రెండు పీకెళ్తా, రెండు పీకెళ్తా.
ఏం చేస్తా సర్టి?
పలవి వసంత పోని మని వసంత మారదు. పీస్ అంతా మాట్లాడి పది సంవత్సరాలు. వసంత.